అధిక ఖర్చులతో సాగుబారు భారం అవుతుంది కదా, దీన్ని తగ్గించడం ఎలా? ఇప్పుడు అధిక ఖర్చులతోటి వ్యవసాయం భారం అవుతుంది, దీన్ని తగ్గించడం ఎలాగా అన్న దాని గురించి వస్తే, గతంలోని అన్నదాతలు సుఖీభవ అంటూ శ్రేయస్సు కోసం ఎంతో కృషి చేసేవారు. కానీ ప్రస్తుతం పెరుగుతున్న జనాభా ఆహార భద్రత కల్పించడం కోసం వాళ్ళు ఎరువులు, రసాయనాలు వాడకం ఎక్కువ చేయడం వల్ల వాళ్ళు ఖర్చులు పెరిగిపోయి సతమవుతున్నారు అన్నమాట. దేశ ఆహార భద్రతను కాపాడుకోవడానికి రైతులు అధిక దిగుబడినిచ్చే విత్తనాలు, ఎరువులను పంతొమ్మిది వందల అరవై హరిత విప్లవంలో పరిచయం చేశారు. రైతులకి పంతొమ్మిది వందల అరవై హరిత విప్లవం పరిచయం చేశారన్నమాట, అధిక దిగుబడినిచ్చే విత్తనాలని, ఎరువులని. దీంతో దేశ వ్యవసాయ రంగం ముఖ చిత్రం పూర్తిగా మారిపోయింది. అయితే హరిత విప్లవం వల్ల ఉత్పత్తి పెరిగినప్పటికీ ఎరువులు, పురుగు మందులు ఎక్కువగా వాడడంతో నేల సారం కోల్పోయి, అంటే నేల సారవంతం కోల్పోయి భూమి బంజరంగా మారి భూమి బంజరంగా మారి బంజరుగా మారిందనమాట. దాంతో సాగు ఖర్చులు పెరిగిపోయాయి. అంటే ఇప్పుడు ఎరువులు, పురుగు మందులు వాడడంతో భూమి యొక్క సారం తగ్గిపోయి ఖర్చులు పెరిగిపోయాయి. అంటే మళ్ళీ ఆ పురుగు మందులు వేస్తే కానీ పని చేయలేని పరిస్థితి వచ్చేయడం వల్ల ఖర్చులు పెరిగిపోయాయి. దీంతో వ్యవసాయ ఖర్చులు పెరిగిపోయి సాగు ఖర్చు పెరిగి పెరిగి రైతులకి లాభాలు రావట్లేదు. ప్రాచీన భారతంలోని ప్రాచీన భారతంలోని భా భారతీయులు ఎక్కువగా సాగుకి ఖర్చు తగ్గించి తక్కువతోటే సాగు చేసేవారు. ఆ కాలంలో సాగుకు అవసరమయ్యే విత్తనాలు, ఎరువులు, శారీరక శ్రమ, సంప్రదాయ సాగునీటి ప్రా పద్ధతులను అవలంబించి సాగు చేయడం ద్వారా ఖర్చులు తక్కువగా ఉండి అధిక దిగుబడులు లా రైతులు లాభపడేవారు. కానీ రెండు వేల ఇరవై ఇరవై రెండులోని పదకొండు వ్యవసాయ జనాభా లెక్కల ప్రకారం చిన్న తెలంగాణలో చిన్న సన్నకారు రైతులు దాదాపుగా తొంభై రెండు శాతం ఉన్నారు. అంటే నాలుగు నాలుగున్నర ఎకరాల కంటే తక్కువ ఉన్నవాళ్ళు. అలాగే అరవై ఎనిమిది అరవై ఎనిమిది శాతం నలభై మూడు లక్షల హెక్టార్లు భూమి సాగు చేస్తున్నమాట వీళ్ళు. మరో విధంగా చెప్పాలంటే రాష్ట్ర ప్రజల అన్నం పెట్టడం సింహభాగం చిన్న సన్నకారు రైతులదే. అధికారిక లెక్కల ప్రకారం దేశంలో పంట ఉత్పత్తి సగటు సగటు నెలవారీ ఖర్చు రెండు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది రూపాయలు కాగా మన రాష్ట్రంలో నెల నెలవారీ పంటల ఉత్పత్తి ఖర్చు ఆరు వేల ఐదు వందల నలభై మూడు రూపాయలు ఉందన్నమాట. అంటే దేశ సగటు కంటే రెండింతలు అధికం. ఇందుకు ప్రధాన కారణం ఎరువులు, పురుగు మందులు వినియోగం పెరగడమే. వాటికి అయ్యే ఖర్చు పెరగడంతో వ్యవసాయం కూలీలు వేతనాలు పెరిగి సాగుకి అధిక ఖర్చు అవుతుంది. దీంతో రైతులకు రాబడి తగ్గుతుంది అన్నమాట. రాబడి మన రాష్ట్రంలో పంట పంటల ఉత్పత్తికి అయ్యే వివిధ రకాల ఇన్పుట్ల సగటు సగటు నెలవారీ ఖర్చులు విత్తనానికి అంటే మనం నెలవారీ చూస్తే విత్తనానికి ఏడు పాయింట్ ఆరు శాతం, ఎరువులకు ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం, సస్యరక్షణకి పద్నాలుగు పాయింట్ రెండు శాతం, కౌలుకి మూడు పాయింట్ మూడు శాతం, కూలీలకు ఇరవై ఐదు పాయింట్ నాలుగు శాతం, ఇతర ఖర్చులకు ఇరవై ఏడు పాయింట్ ఏడు శాతం ఖర్చు అవుతుందన్నమాట. అంటే ఇప్పుడు లెక్కలు చూస్తే ఏడు పాయింట్ ఆరు శాతం ఎరువులకి, ఏడు పాయింట్ ఆరు శాతం విత్తనానికి, ఎరువులకి ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది శాతం, సస్యరక్షణకి పద్నాలుగు పాయింట్ రెండు శాతం, కౌలుకి మూడు పాయింట్ మూడు శాతం, కూలీలకు ఇరవై ఐదు పాయింట్ నాలుగు శాతం, ఇతర ఖర్చులకు ఇరవై ఏడు శాతం ఖర్చు అవుతున్నది. అందుకని రసాయన పురుగుల ఎరువు మందు వినియోగం చూసినట్లయితే రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో దేశ సగటు ఎరువుల వినియోగం హెక్టార్కి నూట నలభై ఏడు కిలోలు. మన రాష్ట్రంలోనే సగటు ఒక హెక్టార్కి రెండు వందల ఇరవై తొమ్మిది కిలోలు వాడారు. అంటే దేశంలోనే ఒక హెక్టార్కి నూట నలభై ఒకటి కిలోలు వాడితే తెలంగాణలో ఒక హెక్టార్కి రెండు వందల ఇరవై తొమ్మిది కిలోలు ఎరువులు వాడుతున్నారు అనమాట. ఇప్పుడు అత్యధిక ఎరువులు వాడుతున్న రాష్ట్రాల్లోనే తెలంగాణ మూడో స్థానంలో ఉంది. జిల్లాల వారికి ఎక్కువ ఎరువు వాడుతున్న వాళ్ళు నల్గొండ, నిజామాబాద్, సూర్యాపేట, ఖమ్మం జిల్లాలో అత్యధికంగా ఎరువులు వాడుతున్నారు. ఈ విధంగా ఎరువులు అత్యధికంగా వాడడంతో వ్యవసాయ ఖర్చులు బాగా పెరిగిపోతున్నాయి. అలాగే వ్యవసాయ కూలీలు కూడాను ఎక్కువే, ఎక్కువ రేట్లు పెరిగిపోయాయి. అలాగే దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులోని రసాయన పురుగుల మందుల వాడకం యాభై మూడు వేల టన్నులు అనుకు అనుకుంటే తెలంగాణ రాష్ట్రంలోని నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై మెట్రిక్ టన్నులు పురుగుల మందులు వాడారు. ఇది నా అత్యధికంగా దేశంలో నాలుగో స్థానం నాలుగో స్థానం అన్నమాట అత్యధిక పురుగుల మందుల రాష్ట్రాల్లో ఇది తెలంగాణ. ఈ విధంగా పురుగుల మందులు కూడా ఎక్కువ వాడుతున్నారు. అదేవిధంగా రెండు వేల ఇరవై మూడులోని రసాయనిక ఎరువులు చూసాము. అలాగే సాధారణ వ్యవసాయ కూలీ రేటు కూడా ఇంతకుముందు రెండు వందల డెబ్బై రూపాయలు ఉండగా ఇప్పుడు నాలుగు వందల రూపాయలు చేరింది. ఈ నేపథ్యంలోని వ్యవసాయం అంటే అధికంగా చౌకైన సాగు అవలంబించాలి. ఈ విధంగా అంటే వ్యవసాయ భారం తగ్గించాలంటే చౌకైన సాగు పద్ధతిని అవలంబించాలి. అందుకు నేటి ప్రపంచం ఖచ్చితమైన వ్యవసాయం చేయడం తప్పనిసరి. అందుబాటులో ఉన్న ప్రతి వనరును తెలివిగా వినియోగించుకోవాలి. తెలివిగా వినియోగ అందుబాటులో ఉన్న ప్రతి వనరును తెలివిగా వినియోగించుకోవాలి. అందుకనే ఇన్పుట్ డీలర్ల నుంచి ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మొత్తం సమాచారాన్ని మనంతా తెలుసుకుని ప్రాథమిక రైతులు పురుగు మందుల కోసం డీలర్లను సంప్రదించకుండా అందరికీ అందుబాటులో వచ్చి వీళ్ళందరూ మంచి మంచిగా పంటలు దిగుబడి చేసుకుని అధిక లాభాలు ఆశించాలంటే Idf ఏర్పడక తప్పదు. ప్రపంచంలో పారిశ్రామికరణ ద్వారా అభివృద్ధి చెందిన దేశాలు సుమారు డెబ్బై శాతం పైగా వ్యవసాయాన్ని యాంత్రీకరణ సాధించాయి. ఆ స్థాయి ఇప్పటికీ నలభై నుంచి యాభై శాతం మధ్య ఉంది. భారతీయ వ్యవసాయ సమాజంలో వ్యవసాయ యాంత్రీకరణ స్వీకరణ చాలా అవసరం. సాగు ఖర్చు తగ్గించుకునే కూలీలు ప్రత్యేకంగా వ్యవసాయ రంగాన్ని యాంత్రీకరించడం వల్ల సాధ్యమవుతుంది. ఇది రైతులు సామాజిక, ఆర్థిక, భౌగోళిక పరిస్థితులు, పండించే పంటలు, నీటిపారుదల సౌకర్యం వంటి వివిధ అంశాలపై ఆధారపడి ఉంటుంది. అయితే సాగు యంత్రాలు, పరికరాలు ప్రారంభ ఖర్చు అధికంగా ఉండడం చేత చిన్న సన్నకారు రైతులు సాగులు యాంత్రీకరణకు దూరం అవుతున్నారు.
ఈ తరుణం చిన్న సన్నకారు రైతులు సాగు భారం తగ్గించాలంటే అందుబాటులో ఉన్న అన్ని వ్యవసాయ సంబంధిత సాంకేతిక పరి సమాచారాన్ని ప్రతి రైతుకు అందించాలి. ప్రభుత్వమే పన్ ప్రతి మండలానికి ఒకటి చొప్పున నేల పరీక్ష ప్రయోగశాలను ఏర్పరచాలి. భూమిలోని పోషకాలు నిర్ధారించి తదనుగుణంగా వ్యవసాయ అధికారులను సిఫారసు చేయాలి. అంతేకాకుండా సేంద్రియ జీవ ఎరువుల ఉత్పత్తి వాడకంపై రైతులకు విస్తృత స్థాయిలో శిక్షణ ఇవ్వాలి. అదేవిధంగా ప్రభుత్వ పెట్టుబడి సంస్థలు ముందుకు వచ్చి ప్రతి మండల పరిధిలో క్లస్టర్ హైరింగ్ సెంటర్లను ఏర్పాటు చేసి చిన్న సన్నకారు రైతులకు తక్కువ ఖర్చు సాగు యంత్రాలు, పరికరాలు అందించాలి. అప్పుడే కూలీల ఖర్చు తగ్గి సాగు బాగుపడుతుంది, రైతులు బాగుపడతారు. ఈ విధంగా చేయడంతో సమాజం కూడా మేలు జరుగుతుంది, రైతులు దిగుబడి కూడా ఎక్కువ పెంచుకుంటారు, పురుగుల మందు వాడకం కూడా తగ్గుతుంది. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.